ముందుగా ఈ వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, పితృ సమానులు, అలాగే నా తోటి మిత్రులు, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన జైభీమ్ తెలియజేస్తున్నాను. మరి అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, దళితోద్ధారకుడు, సంఘ సంస్కర్త, రాజకీయ నాయకుడు, అసమానతలపై తిరుగుబాటు జెండా ఎత్తిన విప్లవ యోధుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అలాంటి మహానుభావుణ్ణి మనం ఒక్కసారి స్మరించుకుందాం మిత్రులారా. బాబా అంబేద్కరా, మా బడుగులకు భాస్కరా, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో, నీవే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేద్కర, మా బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే లేకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. భీమాబాయి కడుపున నువ్వు పుట్టకపోయింటే నీ తండ్రి రామ్జీ. బాబా అంబేద్కరా, మా బడుగులకు భాస్కరా, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో, నీవే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేద్కర, మా బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే లేకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. భీమాబాయి కడుపున నువ్వు పుట్టకపోయింటే నీ తండ్రి రామ్జీ.